ఏం పెట్టింది ప్రియా నీకు మీ అక్క?
మా పిన్ని నాకు ఓకే, మా అక్క చేసిన చింతకాయ పచ్చడి ఉందండి బాబోయ్.
ఉమ్.
Super super super.
ఇంకా తినలేదువే నువ్వు, తినకుండానే మాటలు చెప్పవాకవే, తినవే.
నెల్లూరు ఆ స్మెల్లే కడుపు నిండిపోతుందండి, స్మెల్లే కడుపు నిండిపోతుంది.
అబ్బో, ఆహా, ఆ, ఆ, ఆ.
చూడండి, ఫిష్ ఫ్రై చేస్తుంది, చింతకాయ పచ్చడి, ఫిష్ ఫ్రై.
అయినా మీరు
నెల్లూరు చేస్తే గుమ్మగుమ్మలేనండి.
ఆ, ఆ,
వచ్చి నెల్లూరు వచ్చి మా మల్లేశ్వరి మల్టీ స్టార్ ఇంటికి రండి, కమ్మని విందు భోజనం రెడీ చేసి పెడుతుంది.
ఉమ్, ఉమ్, ఆ.
తలా ఒక ముద్ద తినండి, టేస్ట్ చేసి ఎలాగుందో చెప్పండి.
ఓకే, నెయ్యి వేసుకోమ్మా.
ఏ మా పిన్ని చూడండి నెయ్యి తెచ్చేస్తుంది.
నెయ్యి నెయ్యి.
మర్యాద నెల్లూరు వాళ్ళ మర్యాదలు అండి బాబోయ్, తట్టుకోలేము, అంత అలాగే ఉంటుంది.
ఆ, అయినా మేము చేసి పెడతాము. ఆ, అయినా మీరేం తింటారులే.
తింటామండి, సిగ్గు లేకుండా పెట్టినవన్నీ పూర్తిగా తిని లేస్తాం అంతే.
అంతేనంటావా?
నెల్లూరు వాళ్ళ రుచులకి వెనకాడేదే ఉండదు.
ఉండదు. ఆ, ఉమ్,
హ్యాపీగా తినేసి మీరు వద్దన్న మేమే పెట్టుకొని తింటామండి, అంత టేస్టీగా ఉంటాయి వంటలు.
ఆ,
శుభ్రంగా వచ్చి ఒక పట్టు పెడదాం రండి.
ఆ, అలాగే. ఆమెను అందరూ వచ్చేస్తారేమోనే మన ఇంటికి.
తలా ఒక ముద్ద పెడదామండి, తాసి పెట్టేస్తాను నేనైతే. చింతకాయ పచ్చడి తాసి పెట్టుకుంటానండి, కన్ఫామ్.
అవునా? ఆ, నీకు బాగా ఇష్టమా నీకు బాగా చింతకాయ పచ్చడి అంటే?
ఫిష్ అయినా పెడతా కానీ చాలా చాలా
మునక్కాయ సాంబారు.
హైలైట్.
ఉమ్, బాగుందా?
Okay, bye.
ఓకే.